Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో ఎవరైతే EAMCET ఎగ్జామ్ రాసి ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరి కోసం ఒక చిన్న సలహా చెప్దామని చేస్తున్నాను. కామెంట్ బాక్స్లో అందరూ అడుగుతున్న డౌట్స్ ఏంటంటే, సార్ నాకు ఫలానా ర్యాంక్ వచ్చింది, నాకు ఏ కాలేజీలో సీట్ వస్తుంది, లేదు సార్ నా ర్యాంక్ ఎంత వచ్చింది, నాకు ఏ బ్రాంచ్లో సీట్ వస్తుంది, నాకు కంప్యూటర్ సైన్స్లో సీట్ వస్తుందా లేక ఈసీ బ్రాంచ్లో సీట్ వస్తుందా, ఈ రెండిట్లో ఏ బ్రాంచ్ బాగుంటుంది, లేదా ఫలానా బ్రాంచ్ ఫలానా కాలేజీలో బాగుంటుందా, లేదా ఫలానా బ్రాంచ్ ఇంకో కాలేజీలో బాగుంటుందా, ఇలా పలు రకరకాల డౌట్స్ అయితే అడగడం జరుగుతుంది. అయితే మిత్రులారా, మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఎప్పుడైనా కానీ మీ ర్యాంక్కి ఫలానా బ్రాంచ్ వస్తుందా లేదా నా ర్యాంక్కి ఏ కాలేజ్ వస్తుంది, ఇలాంటి క్వశ్చన్స్ అడగడం ఆపేయండి. ఎందుకంటే ఒక కాలేజ్ లేదా ఒక బ్రాంచ్ సెలెక్షన్ చేసుకోవాలంటే ఇలాంటి క్వశ్చన్స్ అడగకూడదు. మీకు వచ్చిన ర్యాంక్కి ఏ బ్రాంచ్ వస్తుందో అని అడగడం మానేసి ముందు మీకు ఏ బ్రాంచ్లో ఇంట్రెస్ట్ ఉందో ముందుగా డిసైడ్ అవ్వండి. వన్స్ డిసైడ్ అయిన తర్వాత మీకు వచ్చిన ర్యాంక్కి ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఏ కాలేజీలోనైనా సీట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. దాని గురించి మీరు ఆలోచించడం మానేయండి. కాబట్టి మీకు వచ్చిన ర్యాంక్కి ఏ బ్రాంచ్ వస్తుందా అలా ఆలోచించడం మానేసి మీకు ఏ బ్రాంచ్ కావాలో ముందుగా డిసైడ్ అవ్వండి. వన్స్ మీరు డిసైడ్ అయిన తర్వాత మీకు వచ్చిన ర్యాంక్ ప్రకారం వెబ్ కౌన్సిలింగ్లో ఆప్షన్స్ పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్న బ్రాంచ్ వస్తుంది. ఇది ఒక పద్ధతి. కొంతమంది అయితే సార్ నాకు ఎలాంటి కాలేజీలో సీటు వస్తుందని అడుగుతున్నారు. మిత్రులారా, మన రాష్ట్రంలో అయితే ఎన్నో కాలేజీలు ఉన్నాయి. కాకపోతే ముందుగా అయితే నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఏదో కాలేజీలో జాయిన్ అయ్యే బదులుగా ముందుగా యూనివర్సిటీ కాలేజీలకి ప్రియారిటీ ఇవ్వండి. ఆ తర్వాత అటానమస్ కాలేజీలకి ప్రియారిటీ ఇవ్వండి. ఆ తర్వాత స్థానంలో ఏ కాలేజీలకైతే నాక్, NBA accreditation ఉంటుందో ఆ కాలేజీలకి ప్రియారిటీ ఇవ్వండి. ఆ కాలేజీలు కూడా రాని పక్షంలో ఇంకా మిగిలిన కాలేజీలో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ప్రియారిటీ ఇవ్వండి. అంతే తప్ప మీకు ఇప్పుడు ఏ ర్యాంక్ అయితే వచ్చిందో ఆ ర్యాంక్కి ఫలానా కాలేజీలో వస్తుందా ఈ కాలేజీలో వస్తుందా అని ఖచ్చితంగా చెప్పలేము. కాబట్టి ఇలాంటి ఆలోచనలన్నీ ఆపేసి ముందైతే మీకు ఏ బ్రాంచ్ ఇంట్రెస్ట్ ఉందో ఆ బ్రాంచ్ డిసైడ్ అవ్వండి. ముందుగా మీరు ఒక గోల్ పెట్టుకోండి. ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటున్నారో ఆ గోల్ పెట్టుకొని మీ బ్రాంచ్ని డిసైడ్ చేసుకోండి. అయితే ఈ ఇంజనీరింగ్ బ్రాంచెస్లో ప్రస్తుతం అయితే computer science and engineering, computer science with specializations like data science కానీ, artificial intelligence and machine learning కానీ, cyber security కానీ, IoT internet of things కానీ ఇలాంటి స్పెషలైజేషన్ బ్రాంచెస్కి మంచి డిమాండ్ అయితే ఉంది. ఇవే కాకుండా కోర్ ఇంజనీరింగ్ బ్రాంచెస్ అయినటువంటి ECE branch, electronics and communication engineering branch, EEE branch, electrical and electronics engineering branch, అలాగే మెకానికల్ ఇంజనీరింగ్ ఈ బ్రాంచెస్ కూడా మంచి డిమాండ్ అయితే ఉంది. కాబట్టి మీరు కోర్ బ్రాంచెస్ తీసుకుంటారా లేదా కంప్యూటర్ సైన్స్ బ్రాంచెస్ తీసుకుంటారా అనేది ముందుగా డిసైడ్ అవ్వండి. ఆ డిసైడ్ అయిన తర్వాత మీకు వచ్చిన ర్యాంక్ ప్రకారం మీరు ఆప్షన్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా ఏదో కాలేజీలో సీట్ వస్తుంది. కాకపోతే ఈ బ్రాంచ్ సెలెక్షన్ అనేది మీ ఫ్యూచర్ గోల్ మీద, మీకున్న ఇంట్రెస్ట్ మీదే ఆధారపడుతుంది. కాబట్టి ఇప్పటికీ మీకు ఒకవేళ ఏమైనా కన్ఫ్యూజన్గా ఉంటే నా ఛానల్లో అన్ని బ్రాంచెస్ గురించి ఫుల్ వీడియో చేయడం జరిగింది. కాబట్టి అన్ని బ్రాంచ్ల గురించి ఒకసారి నా వీడియో చూడండి. ఏ బ్రాంచ్కి ఎలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి, ఏ బ్రాంచ్ తీసుకుంటే మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది అని ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఒక్కసారి ఆ వీడియోస్ అని చూసి మీరు బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకోండి. అంతే తప్ప మీ ర్యాంక్కి ఫలానా బ్రాంచ్ అని మీరు డిసైడ్ అవ్వకండి. ఫ్రెండ్స్, నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు బెనిఫిట్ అవుతుందని నేను భావిస్తున్నాను. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో, ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.